నేను చెప్పానుగా మీరు గెలుస్తారని నువ్వు మా లక్కీ చామ్ లా ఉన్నావే ప్రతి మ్యాచ్కి వచ్చేనా అన్ని మ్యాచ్లకు వస్తే బోర్ కొట్టదా మ్యాచ్లు చూడడానికి వస్తానని ఎవరు అన్నారు వన్ డే ఇంటర్నేషనల్ ట్రోఫీ గురించి మనం మాట్లాడుకుంటున్నాం క్రికెట్ ఆటలో మనందరికీ ఎంతగానో ఇష్టమైన అంతర్జాతీయ ఆటగాళ్లందరూ ఇదిగో ఈ స్కూళ్ల మట్టిలో పుట్టిన మాణిక్యాలన్న సంగతి మనం పూర్తిగా మర్చిపోతున్నాం అటువంటి మాణిక్యాలను గుర్తించి వారిని మీకు పరిచయం చేస్తే సరికొత్త ప్రయత్నం చేస్తుంది టీవీ నైన్ ఒకప్పుడు హైదరాబాద్ స్కూల్ టోర్నమెంట్లో లో మకుటం లేని మహారాజు గా గోల్కొండ హై స్కూల్ గత పదిహేనేళ్లుగా మొదటి రౌండ్ ని కూడా దాటలేకపోతుంది కానీ ఈ సంవత్సరం మూడో రౌండ్ ని కూడా దాటిన ఈ స్కూల్ పెద్ద పెద్ద టీంలను సైతం భయపెట్టే క్రమశిక్షణను పట్టుదలను సొంతం చేసుకుంది మరి ఈ నూతనోత్తేజం వెనకాల ఉన్న రహస్యం ఏమిటి క్రికెట్ లో మనం గెలిస్తే మన యుద్ధంలో కేవలం సగం గెలిచినట్టే మీరందరూ చదువులో కూడా ఎక్సలెన్స్ చూపించాలి అండ్ జస్ట్ లైక్ ఇన్ క్రికెట్ వీ షుడ్ ఎంజాయ్ సార్ ఎగ్జాక్ట్లీ ఇంకెక్కడైనా ట్యూషన్ చేయించుకుంటున్నావా హూ కెన్ సాల్వ్ దిస్ ప్రాబ్లం వరుణ్ ఏంటి మైకి మీ సబ్జెక్ట్ లో అద్దరగొట్టాడంట ఆటలాడితే తెలివేలా పెరుగుతుందన్నానుగా బుద్ధి చెప్పాడు మైకి లాంటి మామూలు స్టూడెంట్ ని ఓ మంచి స్టూడెంట్ గా మార్చడంలో నాకు కలిగిన ఆనందం లక్షలు పెట్టినారాలు అది మీకే థ్యాంక్స్ చెప్పాలి

ఒక టీం కి ఉండాల్సింది వ్యక్తిగత విజయాన్ని కోరుకునే స్టార్స్ కాదు టీం విజయాన్ని ఆకాంక్షించే ఆటగాళ్లు అని నమ్మిన సంపత్ కుమార్ కోచింగ్ లో గోల్కొండ హై స్కూల్ తమ ప్రత్యర్థులను సైతం ఆశ్చర్యపరిచే విధంగా సెమీఫైనల్స్ కి చేరుకుంది ఈ అకుంటున్న దీక్ష వెనక ఉన్న ఆశయమేమిటో మా పరిశోధనలో తేలింది అదే ఈ గ్రౌండ్ ని కాపాడుకోవడం వికాస్ ఎక్కడికి పోతున్నావు అది కెమిస్ట్రీ టెస్ట్ ఉందన్న కెమిస్ట్రీ టెస్టా చదువు సంగతి సరే గాని నీ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఏమవుతున్నాయి ఓకే నాన్న ఎస్ఐ రైటింగ్ గ్రేట్ సైన్స్ ప్రాజెక్ట్ గుడ్ నాన్న బ్యాటింగ్ ఎక్సలెంట్ వాట్ బ్యాటింగ్ నో ఐ మీన్ కంగ్రాచులేషన్స్ వికాస్ థ్యాంక్ యూ యుద్ధం మొదలైంది చదువులను వ్యాపారంగా చేసి స్కూల్ గ్రౌండ్లను రియల్ ఎస్టేట్ ప్రాపర్టీగా భావించి భక్షించే భూ బకాసులకి అలాగే పిల్లల సమగ్రమైన ఎదుగుదలకి కేవలం చదువు మాత్రమే కాదు ఆట పాట కూడా ఎంతో అవసరమని భావించే రెండు ఆలోచనల మధ్య జరిగే ఈ యుద్ధంలో గెలుపు ఎవరిది అన్నది మరో నాలుగు రోజుల్లో తేలిపోతుంది నెత్తి మీద నయ్యా పైసా పెట్టిన వాల్యూ లేదనుకున్న టీం ని ఫైనల్ గా చేశాడు ఇప్పుడు ఆ సంపత్ గడి క్రికెట్ లో నిజంగా అంత పోటీగా అయితే పైకి దురాలదా మనల్ని కిందకి లాగడానికి మన స్కూల్ రికార్డ్స్ ప్రకారం పంతొమ్మిది వందల తొంభై నాలుగు క్రికెట్ టీం కెప్టెన్ అని ఉంది తర్వాత ఎందుకు మానేసాడా అని నాకేం తెలుసు సార్ మీరు ఇలా వాడి మీద రీసెర్చ్ చేస్తుండీ వాడేమో ఏడాదికి కప్పు గెలిచి మన చేతుల్లో పెడుతుంటాడు ప్లీజ్ సార్ ఏదో ఒకటి చేయండి సార్ లేకపోతే నా ఈ ఉద్యోగము వైస్ ప్రిన్సిపాల్ పోస్ట్ కర్మ కర్మ

అందుకే కదా నాన్న ఐదు కేజీలు తగ్గాడు ఆగ్రహంగా సెంచురీకి రెండు రన్లున్నాయి జాతస్తాం ఎన్ని సార్లు చర్చ కిడ్నీ పద పదండి స్టార్ పుడుక్తున్నా ఫోటో తీయండి కానీ ఒరేయ్ స్లో మోషన్ చేసేది సినిమా తీసేటప్పుడురా ఈ రోజు నిజమైన బ్యాటింగ్ చేయాలి దడల్ దడల్ అయిపోదు చూస్కో సినిమా ఎలాగ చూపించావ్ బ్యాటింగ్ కూడా చూపించు కొట్ల కూర్చోనక్కర్లేదు థాంక్యూ రా ఎందుకు నువ్వు వెళ్ళేది ఏ మ్యాచ్ రా బాక్సింగ్ టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను రా అంపైర్ మీద కోపం వస్తే పంచులు ఇవ్వవు కదా నువ్వు కొత్త ఐడియా లేదు ఇప్పుడు ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ

హలో హీరోస్ నేను ఇలా వచ్చా అనుకుంటున్నారా జస్ట్ విష్ గుడ్ లక్ ఏంటి సంపత్ గారు కోపం వచ్చినట్టుంది ఈ చూసా ఓకే బాయ్స్ ఐ వాంట్ ఇంట్రడ్యూస్ యూ టు ది జెంటల్మెన్ మిస్టర్ సుందర్ ఎవర్ గ్లేజ్ కోచ్ ఓ మీకు ముందే తెలుసా మీకు తెలియని విషయం ఇంకోటి ఏదైనా చెప్తే బాగుంటుందేమో కదా మీ కోచ్ తెలుసు అనుకోండి కానీ మీకు తెలియాలి కదా నైన్టీన్ నైన్టీ ఫోర్ లో సుందర్ జిహెచ్ఎస్ టీమ్ క్యాప్టెన్ మరి ఎవరిని పీకే సీన్ పెట్టారో తెలుసా మీ కోచ్ సంపత్ని మన స్పోర్ట్స్ పెవిలియన్ లో ఆ లిస్ట్ లో మీ కోచ్ పేరు మీదే నల్ల రంగు పూసి సుందర్ పేరు రాశారు ఎందుకు మీ గోజీ ఒక బ్లాక్ లిస్టెడ్ క్రికెటర్ అయ్యా ఈ గోజీ హెచ్ఎస్ అంత డ్రామా ఇలా కలుసుకుంటాం అనుకోలేదు కదా వెల్ బాయ్స్ రియలీ వాంట టు విష్ యు గైస్ గుడ్ లక్ సంపత్ మనిషి అలాంటాడైనా మంచి టీమ్ నే తయారు చేశాడు ఎవర్ గ్లేడ్స్ అంత ఈజీగా గెలవడం నాకు ఇష్టం లేదు సో హి వాస్ ఎ గుడ్ ప్రాపర్ ఫైట్ ఓకే ఆల్ ది బెస్ట్ కోచ్ నిజమా సార్ అసలు ఏమైంది సార్ ఎప్పుడో జరిగింది ఇప్పుడు మీకు అనవసరం సార్ మైకి వాట్ హ్యాపన్స్ ఇన్ టీమ్ స్టేస్ ఇన్ దాంట్ వేరే వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు లెట్స్ కాన్సన్ట్రేట్ ఆన్ దిస్ గేమ్ లెట్స్ గో ఐ సెడ్ లెట్స్ గో का प्रार्थना है ना? ये चार्जेस को उत्तर। जीएचएस टीम के बाद। Come on boys, all the... Guys, come on. अदरा, है ना? कब के चीज़ ये चार्जेस बात हो रही है? दोनों निमली संपत्ति कोड़े कैसे? ये नो ये लगा अवश्य लगाएं शॉट के। Ladies and gentlemen, the final match begins. Boys, come on.

focus don't worry okay